ఎప్పుడు తినే కూరే బోర్ అనుకున్నా, లేదా ఏం వండుతాంలే రొటీన్ కూర అనుకున్నా, వండడానికి చాలా కొత్తగా ఉంటుంది, చూడ్డానికి కూడా బాగుంటుంది, తినడానికి అయితే చాలా వెరైటీగా ఉంటుందండి. తప్పకుండా మీరు ట్రై చేస్తారని నేనైతే అనుకుంటున్నాను. మీకు నచ్చితే మన ఛానల్ని సపోర్ట్ చేయండి, మంచి మంచి వీడియోస్ వస్తాయి. మీకు నచ్చితే అందరికీ షేర్ కూడా చేయండి. నేను ఇప్పుడైతే మీకు చాలా వెరైటీగా ఇంతవరకు మీరైతే చూసి ఉండరేమో అని నేను అనుకుంటున్నాను. ఒకసారి కామెంట్ కూడా చేయండి, మీకు తెలిస్తే, తెలియకపోయినా కామెంట్ చేయండి. దానికోసం ముందుగా ఒక గిన్నె తీసుకొని నేనైతే శనగపిండి తీసుకున్నానండి. ఒక గ్లాస్, చిన్న గ్లాస్ తీసుకున్నాను. దీనికి కరెక్ట్గా మెజర్మెంట్స్ ఏమీ లేవు. కాకపోతే శనగపిండి ఒక గ్లాస్ తీసుకుంటే 25% మైదాపిండి వేసుకోండి, అంతే. సాల్ట్ కొద్దిగా, కారం మీరు తినేదాన్ని బట్టి, మసాలా పొడి ఉంటుంది కదా మన ఇంట్లో, ఆ మసాలా పొడి ఒక స్పూన్ వేసుకోండి, చిన్న స్పూను. అంటే 100% శనగపిండి తీసుకుంటే 25% మైదాపిండి తీసుకుంటే సరిపోతుంది అదండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు కలుపుకుంటూ, మరీ ఒకేసారి నీళ్ళు పోయొద్దు, చిన్న చిన్న ఉండలన్నవి లేకుండా కలుపుకుంటూ దాని అంటే మనకి ఆ థిక్గా ఉండకూడదు, మరీ పలసగా కూడా ఉండకూడదండి. అలా ఉంటే నేను చూపించిన విధంగా ఉంటే సరిపోతుంది. నేను తమలపాకులు తీసుకున్నాను. తమలపాకులు మన హెల్త్కి ఎంతో మంచిది, అందరికీ తెలుసు కదండి. తమలపాకుల్లో కొంచెం పెద్ద సైజు తీసుకొని, అంటే తాజాగా తెచ్చుకోండి, కొంచెం పెద్ద సైజు తీసుకొని ముందు వాటిని బాగా కడిగిన తర్వాత ఆ పైన మూడిక ఉంటుంది కదా, ఆ మూడిక తీసేసి మంచి వైపు కాకుండా మనం వెనక సైడ్ ఉంటుంది చూసారా, ఆ వెనక సైడ్ తిప్పి మనం తయారు చేసుకున్న శనగపిండి ఉంది కదా, అది ఆ వెనక భాగంలో రాయండి. కొంచెం ఎక్కువ రాసినా పర్వాలేదు, లేదా తక్కువ రాసినా కానీ పర్వాలేదు. ఎక్కువ రాసినా కానీ మనకేం బయటికి వచ్చేసేయదండి, మీరు చూసుకొని రాసుకోవచ్చు, కంగారేం పడనవసరంలా. నేను మడతేస్తున్నాను ఈ విధంగా, మీరు ఎలా మడతేసినా పర్వాలేదు, మీ ఇష్టం, మీ స్టైల్ని బట్టి మీరు మడతేసుకోవచ్చు. నేనైతే ఇలా మడతేస్తున్నాను, అంటే పూర్తిగా కొద్దిగా కూడా బయటికి రాకుండా ఉండడం కోసం నేను ఇలా మడతేస్తున్నాను. ఇప్పుడు నేను దారం చుడుతున్నాను, ఎందుకంటే అది ఊడిపోకుండా ఉండడం కోసం. ఈ దారం చుట్టడం వలన మనకేమి ఇబ్బంది ఏమి ఉండదండి. మీరు వీడియో పూర్తిగా చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇలా మనం ఎన్ని కావాలంటే అన్నీ ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. నేను ఇప్పుడు లాస్ట్ చేసి చూపిస్తున్నానండి. కొంచెం పెద్ద తమలపాకులు తెచ్చుకుంటే మనకి వీడియోకి కానీ, అంటే చుట్టాలు ఎవరైనా వచ్చినప్పుడు కానీ చేయడానికి, తినడానికి కూడా బాగుంటుంది. అందుకని నేనైతే ఒక 6 చేసుకున్నాను. వీటిని మళ్ళీ మనం మధ్యలో కూడా కట్ చేసుకోవచ్చు, కానీ ఇప్పుడు కాదు. ఇప్పుడు నూనె పెడతానండి. నూనె పెట్టి కళాయి వేడి చేయాలి మనం ఇప్పుడు. కాకపోతే ఆ దారం అన్నది ఊడిపోకుండా మీరు మనం తయారు చేసుకున్న శనగపిండి ఉంది కదా, దాన్ని కొద్దిగా పైన రాసేసేయండి. అలా రాస్తే దారం బయటికి రాదు.
కళాయి వేడెక్కిన తర్వాత కొద్దిగా నూనె, ఎక్కువే అవసరం లేదండి, కొద్దిగా నూనె వేసుకొని మనం తయారు చేసుకున్న తమలపాకులు ఉన్నాయి కదా, అవి నూనెలో వేయండి. ఇది తుల్లడం లాంటివి ఏమీ జరగవు, అంటే మీద పడడం, సౌండ్లు చేయడం, నూనె మన కళ్ళ మీద తుల్లడం లాంటివి ఏమీ జరగవు. కాకపోతే అక్కడికక్కడే కొంచెం పచ్చి ఆకులు కదండి, చిటపట అంటూ ఉంటాయి అంతే. కంగారు ఏం పడనవసరం లేదండి, ఏమి ఇబ్బంది ఏమి ఉండదు. మీరు సిమ్లో పెట్టుకోండి ఒకవేళ మీకు భయం అయితే, అంతే. కాస్త కొంచెం సేపు ఉంచిన తర్వాత మళ్ళీ వెనక కూడా మనకి కాలాలి కదా, ఎర్రగా మంచి బంగారపు రంగు వచ్చేంత వరకు మీరు కాల్చండి. చాలా మంచి రెసిపీ, చాలా బాగుంటుంది, హెల్త్కి చాలా ఇంపార్టెంట్. తీసి పక్కన పెట్టుకోండి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసి ఆ నూనెలో వేయండి. అవి మంచి రంగు వచ్చేంత వరకు మనకి ఏగాలి. ఈలోపు మిక్సీ జార్ తీసుకొని అల్లం చిన్న ముక్క వేయండి, పచ్చిమిరపకాయలు 4, ఉల్లిపాయలు ఒక 2 వేసి టమాటాలు ఒక 2 టమాటాలు నాటువి మంచి టమాటాలు తీసుకోండి. అంటే జ్యూస్ ఎక్కువగా ఉన్న టమాటాలు తీసుకొని మిక్సీ పట్టుకొని రండి, నీళ్ళు అన్నది అస్సలు పోయొద్దు. ఇప్పుడు ఉల్లిపాయలు మంచి బంగారపు రంగు వచ్చేసాయి కదండి మనకి. మనం తయారు చేసుకున్న ఈ మసాలా అన్నది కూడా ముద్ద కూడా అందులో వేసేద్దాం. వేసి కొద్దిగా పసుపు, కారం, ఉప్పు కూడా ఇందులో మనం వేసుకోవాలి. నూనె పైకి తేలిన తర్వాత ఈ మూడు మనం వేసుకోవాలి. కొంచెంసేపు అలా ఉంచామనుకోండి, టమాటాలో ఉన్న నీళ్ళన్నీ లాగేసి నూనె పైకి తేలుతుంది. అలాంటప్పుడు ఉప్పు, కారం, పసుపు వేసుకుంటే సరిపోద్ది. కారం ఒక స్పూన్ వేసుకోండి చాలు, ఎక్కువ అవసరం లేదు. ఎందుకంటే పచ్చిమిరపకాయలు మంట ఉంటాయి కాబట్టి. లేకపోతే 2 స్పూన్లు వేసుకోండి, మీ ఇష్టం. ఇప్పుడు మనం తయారు చేసుకున్న తమలపాకులు ఉన్నాయి కదండి, అవి అందులో వేసేసేయండి. వేసి ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు ఆ మసాలా దాంట్లో కలపండి. కలిపిన తర్వాత కొద్దిగా చింతపండు, నిమ్మకాయ సైజు అంత చింతపండు రసం అందులో వేయండి. పులుపు తగిలితే చేపల పులుసులాగా ఉంటుంది ఈ కర్రీ అయితే. ఇప్పుడు ఒక 5 నిమిషాలు మూత పెట్టి అలా వదిలేసేయండి. నూనె పైకి వచ్చింది చూసారా? ఇలా నూనె పైకి వచ్చినప్పుడు మన మసాలా పొడి ఉంటుంది కదా, ఆ మసాలా పొడి ఒక్క స్పూన్ వేయండి. వేసి కొత్తిమీర లాస్ట్లో మనం వేసుకోవాల్సింది కొత్తిమీర కూడా వేయండి. వేసి కాసేపు మూత పెట్టండి. మళ్ళీ మసాలా వేసాం కదండి, అందుకని మూత పెట్టుకోవాలి. మసాలా అంటే ఏ మసాలా కాదండి, చికెన్ మసాలా, మటన్కి వేసుకుంటాం కదా ఆ మసాలానే మన ఇంట్లో ఉంటుంది కదా అదే, అది వేసేసేయండి. చాలా బాగుంటుంది కర్రీ మాత్రం. అన్నంలోకి అలాగే చపాతీలోకి, ఈ బిర్యానీలోకి కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, ఈ విధంగా తయారు చేయండి. మన ఛానల్లో మంచి మంచి పాత రెసిపీస్ వస్తూ ఉంటాయి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మీకు నచ్చితే షేర్ కూడా చేయండి, అలాగే కామెంట్ చేయండి ఎలా ఉంది అన్నది కూడా. మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి.